తొమ్మిది రోజుల పూజలే నీకమ్మ, అమ్మల గన్నమా అమ్మవే నువ్వమ్మ, నిమ్మకాయల దండలే నీకమ్మ, నిండు కుండల బోనమే దుర్గమ్మ, మొక్కులు తీర్చి మమ్ము సక్కంగా చూడమ్మ. దుర్గమ్మ అమ్మ దుర్గమ్మ మా పూజలందుకోవమ్మ దుర్గమ్మ, దుర్గమ్మ తల్లి దుర్గమ్మ ఈ భక్తులను కాపాడగా రావమ్మ. జై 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 భవానీ. మిలమిల మెరిసేటి ముక్కు పుడక నీదమ్మ, గలగల సప్పుడయ్య గాజులే నీకమ్మ, దూసుకోను నీకు దువ్వనే తెచ్చినాము, కట్టుకోను నీకు సీరలే తెచ్చినాము, సక్కగా మము చూసి సల్లగా దీవించమ్మా. దుర్గమ్మ అమ్మ దుర్గమ్మ మా పూజలందుకోవమ్మ దుర్గమ్మ, దుర్గమ్మ తల్లి దుర్గమ్మ ఈ భక్తులను కాపాడగా రావమ్మ. జై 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 భవానీ. చౌడికనాదుల జాతరే దుర్గమ్మ, డప్పు సప్పుల్ల దరువులే నీకమ్మ, పిల్లలు పెద్దలు అంత గూడి దుర్గమ్మ, తల్లి కాపాడని శరణు గోరి వచ్చిరమ్మ, సక్కగా మము చూసి సల్లగా దీవించమ్మ. దుర్గమ్మ అమ్మ దుర్గమ్మ మా పూజలందుకోవమ్మ దుర్గమ్మ, దుర్గమ్మ తల్లి దుర్గమ్మ ఈ భక్తులను కాపాడగా రావమ్మ. జై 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 భవానీ. దుష్టుల సంహరించే దుర్గమాత నువ్వమ్మ, భయాలు తొలగించే భవానీ మాతవమ్మ, హక్కున చేర్చుకునే ఆదిశక్తి నీవమ్మ, తప్పొప్పులుగా కరుణించు మాయమ్మ, మొక్కులు తీర్చి మమ్ము సక్కంగా చూడమ్మ. దుర్గమ్మ అమ్మ మా పూజలందుకోవమ్మా దుర్గమ్మ, దుర్గమ్మ తల్లి దుర్గమ్మ, ఈ భక్తులను కాపాడగా రావమ్మా. జై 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 భవానీ. ముల్లోకాలేలే ముత్తైదువు నీవమ్మ, సింహాన్నెక్కి నువ్వు లోకాలేలినవమ్మ, శూలం చేతబట్టి చెడును చీల్చినావమ్మ, ఖడ్గంతో మా కష్టాలను ఖండించమ్మ, ధరణి నేల మాయమ్మ మమ్మేలగరావమ్మ దుర్గమ్మ అమ్మ దుర్గమ్మ.
విజయ దుర్గదేవి సంపూర్ణ కరుణా కటాక్ష ఫలసిద్ధ్రస్తం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి మనోవాంఛిత ఫలసిద్ధ్రస్తు మమ గురుదేవుని సంపూర్ణ కరుణా కటా
వాట్సాప్ నంబర్ ఉందా? పంపుతాను మీకు లింక్. ఇప్పుడు మేము మాట్లాడింది పంపుతాను.
అంటే నైన్ మీ నంబర్ చెప్తారా, నా నెంబర్ చెప్పనా?
ఓకే, నా నంబర్ చెప్తే కొట్టండి.
శతమానం
అరే సాయి,
మీ మీ ఫోన్ ఎక్కడుంది?
ఈ అమ్మగారు
మీ ఫోన్ మీ ఫోన్ అందులో
శతమందమైశ్వర్యం భవతి, శతమైశ్వర్యం భవతి, దీర్ఘమాయు.
అంటే మీ నంబర్ మీకు ఐడియా లేదా?
ఉంది. మీ నేను చెప్తాను, మీరు చేస్తాను.
చెప్పండి.
Nine two nine
ప్రతిరోజు అమ్మవారికి
అంతేనా?
స్వామి
One two six zero.
zero Pavanayya గారికి పంపించిన ఒకవేళ మీరు మర్చిపోతే.
Okay okay.
ఇటు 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 ఇటు.
జై దుర్గా భవాని మాతాజీ, జై భవాని మాతాజీ, జై మాతాజీ, జై మాతాజీ,
జై మాతాజీ.
శ్రీమాత్రే నమః. ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధర్మార్థక ధర్మార్థక మోక్ష ఆనంద పంచవిధ ఫల ప్రసిద్ధ్యార్థం మనోభిష్ట ప్రసిద్ధ్యర్థం శ్రీ విజయాంబిక దేవతాభ్యో నమో నమః. స్వయంభు విజయదుర్గ దేవతాభ్యో నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, మనోవాంఛిత ఫల సిద్ధిరస్తు, శతమానం భవతి దీర్ఘమాయు.
వచ్చాను
గాజులు ఇచ్చారా?
ఇది ఇది కొబ్బరికాయ ముట్టించి ఉంది.
కొబ్బరి అది కొట్టేది కదా, ముడుపు కాదు కదా.
అక్కడ కొట్టేది కాదు కాదు, కొట్టేది మనం అక్కడ కొట్టాలి. ఒక ఫోటో తీయండి.
ఓం.
మనం అందరం కలిసి అక్కడికి
మాట్లాడు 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 మాట్లాడు.
నాన్న.
మైక్ మార్చి వచ్చిండు.
ఇట్లా చీరలు
స్వామిని పక్కకు చేసిన. స్వామి జూమ్ పొజిషన్ తీసే తీసే జూమ్ పొజిషన్ తీసే. ఇంకా ఇట్లా పెట్టు, ఇక్కడ పెట్టు, ఇట్లా.
శ్రీఋతు మాఘమాసే బహుళపక్షే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషనిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య కౌండిన్య మహర్షి గోత్రోద్భవస్య
కౌండిన్య గోత్రం ప- అంజాగౌడ్
అంజాగౌడ్ అంజాగౌడ్ సాయి కిరణ్ గౌడ్ శుభకరణ్ గౌడ్
అంజగౌడ్ నామధేయస్య సాయి కిరణ్ గౌడ్ నామధేయస్య శుభకరణ్ గౌడ్ నామధేయస్య
శుభకరణ్ గౌడ్
సాయాగౌడ్ సాయాగౌడ్ హేమలత రాధిక రాజ్ గణేష్ గౌడ్ రాజ్ గణేష్ గౌడ్ ఉమా మహేశ్వరి శమృత్ గౌడ్ రాజేశ్వర్ గౌడ్ పడాల సత్యనారాయణ గౌడ్
సాయ గౌడ్ నామధేయస్య హేమలత నామదేవ్యాः రాధిక నామదేవ్యాः రాజ రాజ గణేష్ గౌడ్ నామధేయస్య ఉమామహేశ్వరి నామదేవ్యాः సమృద్ధి గౌడ్ నామధేయస్య రాజేశ్వర్ గౌడ్ నామధేయస్య పడాల సత్యనారాయణ గౌడ్ నామధేయస్య వసంత నామదేవ్యాः
పడాల వసంత ఇంకా
కార్తీక్ కృష్ణ అంజి ప్రీతి మోక్ష తనిక్ష.
కార్తిక్ నామధేయస్య కృష్ణానామదేవ్యాः అంజీనామధేయస్య ప్రీతినామదేవ్యాः మోక్షనామదేవ్యాः తనిక్షనామ నమః. ఓం శ్రీ మాత్రే నమః. నా పేరు పూసాల వేణుగోపాల శాస్త్రి గారు. మాది గ్రామం ఇందారం గ్రామం. ఇక్కడ స్వయంభూ విజయదుర్గాదేవి ముల్కల గ్రామంలో వెలిసిన సందర్భంగా మా అన్నయ్య గారు ఇక్కడ మాకు పూజారిగా నియమించారు. ప్రతిరోజు మేము వస్తున్నాం, చేస్తున్నాం, పూజలు అర్చనలు చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఆలయ పురస్థానం ఎట్లా అంటే మన నాగసాధులు చెప్పిన విధంగా గోదావరి స్థానంలో స్నానం ఆచరించి గంగా హారతి ఇచ్చి రావడంతో ఈ పోచమ్మ టెంపుల్లో దర్శనం చేసుకొని హారతి ఇచ్చినాక వాళ్ళ దివ్యదృష్టికి వచ్చిన అమ్మవారు ఈ అమ్మవారు. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా దగ్గర దగ్గర అమ్మవారికి ప్రతిరోజు రెండు వేల మంది వెయ్యి మంది దాకా దర్శనం చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు కూడా దగ్గర దగ్గర ఓ మూడు లక్షల దాకా దర్శనం చేసుకున్నారు అందరూ కూడా. రకరకాల మన రాష్ట్రాల నుంచి, విజయవాడ, కర్నూలు, ఆంధ్ర నుంచి, ఇటు మహారాష్ట్ర నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, తెలంగాణ ప్రాంతం నుంచి కూడా అందరూ కూడా వస్తున్నారు. అదేవిధంగా అమ్మవారి యొక్క విజయవాడ కనకదుర్గ అమ్మవారు ఎట్లనో ఈ అమ్మవారు కూడా అదేవిధముగా సాక్షాత్ మన స్వయంభు విజయదుర్గాదేవి అమ్మవారు అదేవిధముగా అదేవిధముగా అమ్మవారు యొక్క కోరికలు కూడా అందరికీ కూడా నెరవేరుస్తున్నది. అదేవిధముగా ఇప్పటికి కూడా ప్రతిరోజు నిత్య అన్నప్రసాదాలు కానీ, కుంకుమార్చనలు కానీ, నిత్య హోమం కానీ కూడా జరుగుతుంది అమ్మవారి దగ్గర ప్రతిరోజు. అదేవిధముగా మా ములకల్ల గ్రామ వాస్తవ్యుల ట్రస్ట్ కూడా చేశారు ఈ అమ్మవారిని. అదేవిధముగా మళ్ళా దుర్గాదేవి ట్రస్టు జరుగుతుంది కావున ఆ ట్రస్ట్ ద్వారా ద్వారా ఈ నిత్య పూజ కార్యక్రమాలు, నిత్య కార్యక్రమాలు జరుగుతుంది.
అమ్మవారు వెలసినటువంటి నేపథ్యంలో మరి సుదూర ప్రాంతాల నుంచి అశేషమైనటువంటి భక్తావళి వస్తూ ఉన్నారు. మరి అమ్మవారికి ఇక్కడ మరి నాగసాధువులు వారు చెప్పినటువంటి విధంగా ఇది మరో విజయవాడగా వెలసిల్లుతుంది అని చెప్పేసి వాళ్ళ వాక్కు. వాళ్ళు దైవ స దైవ ధ్యానంలో ఉండేటటువంటి వాళ్ళు నాగసాధువులు. మరి వాళ్ళ వా వాక్కు ప్రకారంగా ఇక్కడ మరి ఆలయం లాంటిది నిర్మించేటటువంటి క్రమం కానీ, మరి భక్తుల సౌకర్యార్థం కానీ, ఇంకా ఎలాంటి వసతులు ఏర్పాటు చేయాలని చెప్పేసి కమిటీ కానీ మీరు కానీ భావిస్తూ ఉన్నారు?
అవును, నిజంగా ఇది ఆలయ ఆల్రెడీ ఈ శివరాత్రి పండుగ తర్వాత మంచి ముహూర్తాలు ఉన్నాయి కావున మన ఆలయ ప్రధాన అర్చకులు అన్నయ్య గారు ఈ ఆలయ శంకుస్థాపన మన గ్రామం సంస్థలో మన ట్రస్ట్ ఆధ్వర్యంలో కూడా శంకుస్థాపన చేస్తున్నారు. ఆల్రెడీ గృహ మన ఆలయ నిర్మాణం కూడా చేసే అవకాశం ఉంది.
తెలంగాణ రాష్ట్రం మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండల్ ముల్కలా గ్రామ పరిసర ప్రాంతాల్లో మనమున్నాము. ఇక్కడ గత మాసం క్రితము మహాసిద్ధులు యోగులు మరి గోదావరి తీరానికి పరిక్రమ సందర్భంలో మరి అమ్మవారు వెలిసినట్టుగా చెప్తా ఉన్నారు. ఇక్కడ మరి సుదూర ప్రాంతాల నుంచి, తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా ఇతరతర జిల్లాల నుంచి కూడా అశేష జనవాహిని భక్తులు విచ్చేస్తూ ఉన్నారు. మరింత సమాచారాన్ని అడిగి తెలుసుకునేందుకు మనతో పాటుగా భక్తులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు ఎలా తెలిసింది ఇక్కడ అమ్మవారు అంటే ఏ విధంగా మీరు అనుకుంటున్నారు? ఎంత దూరం నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. సో మేము ఇన్స్టాగ్రామ్లో చూసాను. సో అమ్మవారు ఇక్కడ స్వయంభూగా వెలిసిందని, సో చాలా పవర్ఫుల్ అని అర్థమవుతుంది. సో అట్లా దర్శనం కోసం వచ్చాము, హైదరాబాద్ నుంచి వచ్చాము ఇక్కడికి దర్శనం కోసం.
మీరు ఎందరు వచ్చారు?
మేము ముగ్గురం వచ్చాము.
మళ్ళీ వాళ్ళు కూడా చెప్పారు. అందరం కలిసి వాళ్ళతో పాటు ప్రతిపాతురాలన్నమాట. అన్నదానాలు అన్నీ చేసింది తొమ్మిది రోజులు.
అమ్మవారు ఇక్కడనే తొమ్మిది రోజులు చేసింది.
ఆమె ఆమె సంకల్పంతోనే మేము వచ్చాం.
అమ్మవారంటే మీకు మక్కువ ఎట్లా అంటే మీరు ఏ అంటే ప్రతిరోజు కూడా అమ్మవారిని మీరు సేవిస్తుంటారా, లేక అలాగా కేవలము అమ్మవారి యొక్క నవరాత్రులలో మాత్రమే మీరు యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తారా? చెప్పండి.
ప్రతిరోజు ఖచ్చితంగా
ప్రతిరోజు. నాకు కలలో మొన్ననే వచ్చింది అనమాట. అమ్మవారు ఒకటే ఒకటే మామూలుగా నది అంటే ఇట్లా పాదాల దగ్గర వాటరు ప్రవహించినట్టు ఆమెకి ప్రతిభ అని ఆమె ఆమెకు చెప్పిన మా ఫ్రెండే.
ఎట్లా ఎట్లా వచ్చిందమ్మా, ఏ విధంగా అంటే?
అట్లా
ఈ ఈ సేమ్ విజయదుర్గ అమ్మవారు సింహవాహిని అయ్యి ఆమెకి నీళ్లు కింద నుంచి పొంగుతున్నాయి అట్లా గుర్తు చేస్తుంది.
పులి అదే సింహం మా ఇంట్లో ఉంది. మా ఇంట్లో చిన్న విగ్రహం ఉంది ఆల్రెడీ.
అమ్మ ఇట్రా ఇట్రా.
అది చెప్పాను మీకు. ఫ్రెండ్ నా క్లోజ్ ఫ్రెండ్ మణి అని హైదరాబాద్లో ఉంటుంది అనమాట. అయితే వాళ్ళ బాబు నేను కూడా అన్నదానం చేస్తా అమ్మవారు వెలిసింది అని ఆ బాబు చాలా భక్తుడు అనమాట. ఆయనకి చాలా అంటే ప్రూఫ్గా అన్నీ నమ్ముతాడనమాట. అందుకని నేను వెళ్తా మమ్మీ వెళ్దాం మమ్మీ అని అంటే ఆయన చెప్పిన తర్వాత త్రీ డేస్కి మొన్న నైట్ ఆమెకి కల్లో వచ్చిందంట. సింహం మీద దుర్గామాత కూర్చొని ఉండగా కింది నుంచి నీళ్లు పొంగినట్టు కలలో వచ్చినాక చెప్పాక వాళ్ళ వారికి చెప్పాక వెంటనే బయలుదేరి దర్శనానికి వచ్చారు. వాళ్ళు కూడా అన్నదానానికి ఇప్పుడు డొనేట్ చేస్తున్నారు.
ఎంత డొనేట్ చేస్తుండ్రమ్మా?
తోచినంత.
సరే అమ్మ.
అమ్మవారికి సంబంధించినటువంటి క్షేత్రాలు ఇంకా ఎక్కడెక్కడ మీరు సందర్శించారు? ఏ క్షేత్రాలు వెళ్ళినారు గతంలో?
నేను లలిత నవరాత్రులు చేస్తాను. నాకు లలిత అమ్మవారు చంద్రునిలో దర్శనమిస్తుంది, లలితా శ్రీ యంత్రము. అట్లా భక్తురాలిని. నా జీవితంలో చాలా చమత్కారాలు జరిగినాయి. ఇక్కడ అమ్మవారు వెలిసింది మేము ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఒక వెంచర్ చేస్తున్నాము. అయితే అమ్మవారు వెలిసింది కాదు, ఇట్లా టెస్ట్ చేయించాలి, రియల్ కాదు అని అంటూ ఉంటే నాకు నేను ఆ ఫుల్ వీడియో చూశాను. ఆ అయ్యగారు పూజారి ముట్టుకోగానే షాక్ వచ్చినట్టు పడిపోవడం అది చూసి చూసిన తర్వాత ఇంకా నేను ఒక హాఫ్ అన్ అవరు నా లోపల నాకు అమ్మ వచ్చినవా, నా దగ్గరే ఉన్నావా అని ఒక ఫీలింగ్ అనమాట. ఇంకా నేను వచ్చి ఒక తొమ్మిది రోజులు, ఆమె పవర్ఫుల్ కదా విజయదుర్గ మాత అంటే ఆహారం ఆమెకు చాలా అవసరము, ఆమెకు శాంతి ఉండాలి అని చెప్పి తొమ్మిది రోజులు అన్నదానం చేశాను. రోజు వెయ్యి నుంచి రెండు వేల వరకు వచ్చారనమాట. నాకు చాలా మంచిగా అనిపించింది. అన్నీ సమకూరుకు అంటే అవే అవే సమస్యలన్నీ పోతాయి, అమ్మవారు శాంతి ఇస్తుంది అని ఒకటి నాకు అనిపించి నేను ఇంత దగ్గరలో ఉండి నేను చెయ్యాలి అని అనుకున్నాను. నన్ను అమ్మవారు ఎన్నుకున్నారు, చేశాను. చాలా హ్యాపీ ఉంది, మంచిగా అనిపిస్తుంది. నేను కూడా ముడుపు కట్టాను. చాలామంది భక్తులకు అరగంటలో, గంటలో, టూ డేస్లో, వన్ డేలో కూడా కోరికలు తీరినాయట. ఈ ముడుపులన్నీ మీరు ఒకసారి వీడియో తీసుకుంటే మీకు తెలుస్తుంది పవర్ఫుల్ ఏంటి అమ్మవారు అని. మళ్ళీ వాళ్ళు నా నాగసాధువులు చెప్పారు అంటే చాలా ఖచ్చితం అన్నమాట, నాకు నమ్మకం. నేను అంటే నేను అనుభవపూర్వకంగా చాలా చూశాను. నా ఫ్రెండ్ కూడా ఎప్పటి నుంచో అంటుంది, ఈరోజు వచ్చింది. మా అమ్మ కూడా వచ్చింది హైదరాబాద్ నుంచి. Thank you.
అమ్మవారిపై ఇంత అపారమైనటువంటి భక్తి రావడానికి అంటే మీ చిన్నతనం నుండి మరి మీ ఇంట్లో ఎవరిదైనా మీ అమ్మమ్మ కానీ మీ అమ్మది కానీ ప్రోత్సాహం ఉందా? మీరు ప్రత్యేకంగా చిన్నతనంలో మీరు మీ అమ్మతో కానీ మీ అమ్మమ్మ వారు మీ కుటుంబ పెద్దలతో ఏదైనా ఆలయానికి వెళ్ళేవారా? మరి ప్రత్యేకంగా అమ్మవారి మీద ఇంత భక్తి ఎలా వచ్చిందమ్మా మీకు?
మా అమ్మ పూజలు బాగా చేస్తుంది, మా అమ్మమ్మ బాగా చేసేదంట. నేను నా మ్యారేజ్ తర్వాత మా మామయ్య డాక్టర్ అనంతరెడ్డి అని మంచిర్యాలలో చాలా ఫేమస్. మా మామయ్య కూడా చాలా పూజలు భక్తిపరుడు. మా వారు అయ్యప్ప మాలలు వేసుకున్నారు. అట్లా కొన్ని చమత్కారాలు నా జీవితంలో జరిగినాయి. నేను కూడా దసరా నవరాత్రులు చేసేది. లలిత సహస్రనామ పారాయణం చేసుకొని లలిత అమ్మవారికి కనుక పూజ చేసుకుంటే కోటి దేవతలకు ఏకకాలంలో పూజ చేసుకున్నంత పుణ్యం. నాది ఏంటంటే కోటి జన్మలు మనం ఎత్తము, కోటి దేవతలకు చేసుకోవాలంటే కోటి జన్మలు ఎత్తాలి. ఇదేదో బాగుంది అని ఆ లలితా సహస్రనామము చదవటము, అట్లా ఏడు సంవత్సరాలు ఓం ఐం హ్రీం శ్రీంతోని లలితా త్రిశతి, లలిత ఖడ్గమాల, లలితా సహస్రము పొద్దున మూడు గంటలు సాయంత్రం మూడు గంటలు చేసేది. ఒకరోజు నేను మా బాబు పైన మేడ పైన ఉండి ఆడుకుంటూ ఉంటే అన్నం తినడానికి రాకపోతే పైకి వెళ్ళి అన్నము పైన తినిపిద్దామని వెళ్ళి అదిగో మూన్ చూడు మూన్ చూడు అనగానే మూన్లో నాకు శ్రీయంత్ర దర్శనం జరిగింది పౌర్ణమి ఆ రోజు. ఇంకా నాకు చాలా నమ్మకం అయిపోయింది. అట్లా అనుకోకుండా స్వామీజీలు కూడా నా దగ్గరికి వస్తారు, నేను స్వామీజీల దగ్గరికి వెళ్ళను. ఒక ఒక పూజారికి ఆయనకు దివ్య దృష్టి ఉంటుంది. అతను హైదరాబాద్కి వచ్చి పంచదశి ఉపదేశం చేశాడు నాకు. ఇంకా ఎన్నో చమత్కారాలు జరిగినాయి నాకు. ఇంత అమ్మవారు రెండున్నర ఫీట్లు విగ్రహము మన దగ్గరలో వెలిసారు అంటే మన అందరిది బాధ్యత, మన ఆడబిడ్డ నువ్వు రిసీవ్ చేసుకున్నట్టు చేసుకోవాలి అని వచ్చాను. ఇంకా ఆమె మైకంలోనే ఉన్నాను, ఇంకా నేను తేరుకోలేదు.
ఈ గోదావరి నరే పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి సస్యశ్యామలమైనటువంటి ఈ వ్యవసాయ క్షేత్రాల మధ్యన ఈ యొక్క మరి ప్ర ప్రస్తుతం ఉన్నటువంటి అమ్మవారు ఇక్కడ వెలిసినటువంటి అమ్మవారు ఉన్నారు. మరి నాగసాధువులు అలాగే అఘోరీలు సన్యాసులు చాలా ఆరు వందల మంది, సుమారు ఆరు వందల మంది వీరు సాధువులు ఈ ప్రాంతంలో పరిక్రమణ గోదావరి ప పరివాహక ప్రాంతానికి విచ్చేసి స్నానం ఆచరించే సమయంలో వారి యొక్క దివ్య దృష్టితో ఇక్కడ వీక్షించినప్పుడు అమ్మవారి యొక్క కవలికలు ఉన్నాయని వారు తెలియపరిచిన నేపథ్యంలో గ్రామస్తులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చక పూజారులు, ఈ గ్రామానికి సంబంధించిన వారు వాళ్ళు పూర్తిగా ఇక్కడ తవ్వి చూసేసరికి అమ్మవారి విగ్రహము వెలసిల్లినట్టు ఇక్కడ స్థానికులు చెప్తా ఉన్నారు. మరి అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్లే అని కూడా మరి నానుడి ఉంది. మరి సర్వం శక్తిమయం, అందరికీ సకాలు సర్వము శుభం కలగాలని కోరుకుంటూ మనసారా జై మాతా.